హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. వీడియోలో చూపిస్తుంది అవిసె గింజల లడ్డూలండి. అవిసె గింజలు చాలా మంచిది ఆరోగ్యానికి. సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. Please like and subscribe my channel. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో రెండు కప్పులు అవిసె గింజలు తీసుకోవాలి. ఇవి మనకి కిరాణా షాపుల్లో, డీమార్ట్స్లో ఎక్కడైనా దొరుకుతాయి. అవిసె గింజలు రెండు కప్పులు వేసుకొని బాగా వేయించుకోవాలండి. హైలో పెట్టుకోకూడదు, లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లో వేసుకోండి. అలాగే ఇంకొక కప్పు, వన్ కప్ అండి నువ్వులు తీసుకోవాలి. నువ్వులు కూడా వేయించుకోవాలి. వేయించుకొని ఆ ప్లేట్లో పెట్టుకోండి. అలాగే ఒక కప్పు బాదం పప్పు, జీడిపప్పు రెండు కలిపి ఒక కప్పు అండి. ఫ్లేవర్ కోసం ఇలాచి వేస్తున్నాను. వే బాగా వీటిని కూడా బాగా వేపుకోవాలి. వేపుకొని ఇవి కూడా పక్కన పెట్టుకోండి. అందులోకి కొంచెం పల్లీలు కూడా వేసుకోవాలండి. ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు నేనైతే ముందుగానే వేయించి పెట్టుకున్నాను. అవి అయితే వేసుకొని మళ్ళీ అన్నీ ఒకసారి వేపుకోవాలి. వేపుకొని పక్కన ప్లేట్లో పెట్టుకుందాము. అవి చల్లారనివ్వాలండి, ఎందుకంటే మిక్సీ పట్టేటప్పుడు వేడిగా ఉండకూడదు కదా. చల్లారినాక మిక్సీ పట్టుకుందాము. ఈలోగా బెల్లం తురిమి ప్రిపేర్ చేసుకోవాలి. బెల్లం కూడా ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. కొంచెం ఎక్కువ షుగర్ తినే వాళ్ళైతే ఒక వన్ అండ్ హాఫ్ కప్ కూడా తీసుకోవచ్చు. నేనైతే వన్ కప్ తీసుకున్నాను బెల్లం తురిమి. అయితే ఇవి చల్లారాయండి. చల్లారినాక మిక్సీలో అయితే వేసుకున్నానండి. ముందు కొంచెం నువ్వులు, అవిసె గింజలను అయితే వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. అలాగా తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకున్నానండి. బాదం, జీడిపప్పు, ఇలాచి, పల్లీలు వేసుకున్నాను. వేసుకున్నాక ఒకసారి మిక్సీ పట్టుకున్నానండి. తర్వాత వచ్చి కొంచెం బెల్లం వేసుకోవాలి. మొత్తం ఒకసారి మిక్సీ పట్టేయాలండి. పట్టిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని ఉండలు లేకుండా ఆ పౌడర్ని అంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం నెయ్యిని అయితే వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది తినేటప్పుడు, అలాగే ఉండ కూడా బాగా వస్తుంది గట్టిగా. అయితే నెయ్యి వేసుకొని బాగా కలుపుకుని ఉండనైతే గట్టిగా చుట్టుకోవాలండి. ఇది మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఆర్ టూ మంత్స్ పెట్టుకోవచ్చండి. ఇది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి ఎవరైనా తినొచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిది. ఫేస్కి, హెయిర్కి అన్నిటికీ చాలా మంచిదండి అవిసె గింజలతో చేసిన లడ్డు. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా అన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్సే కాబట్టి సో చాలా మంచిది. అందరూ ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ subscribe చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అంతే, ఎంతో ఈజీ అయిన టేస్టీ అవిసె గింజల లడ్డు తప్పకుండా అందరూ తినండి, ట్రై చేయండి.